ఇఫ్ ఐ టెల్ యూ మన ఎక్కడికైనా బయటకు పనులు ఉంటాయి ఎందుకు బయటకు పోవాలి అంటే లైక్ దట్ బట్ అలా కూడా కాదు బి ఇంట్రెస్టెడ్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం సేపు ఎంత ఎంత రసిక రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది ప్రేమించాలి మనసులో లేదా ఎప్పుడు అడుగుతావు ఇప్పుడు చేద్దాము ఇప్పుడు ఏంటి ఏంటి పరిస్థితి కాదు నాకు యూపీఎస్సీ ఎగ్జామ్ బోర్డ్స్ కి క్వశ్చన్ పేపర్ లాగా తయారయ్యాడు నేను ఆన్సర్ రాసుకుంటూ కూర్చోవాలి అంతే కానీ మాత్రం నువ్వు నాకెంత డిస్ట్రాక్ట్ చేసినా ఏ చేసినా నేను ఆన్సర్ఏ రాస్తాను నేను చూడను ఓ మీరే విశ్వామిత్రు ఏంటి గోహాల వయసు పోతుంది అవును మరి యువర్ ఇట్ మై ఫేస్ సంవత్సరం సంవత్సరం అని పోతుంది అరే పై నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది సరే ఏమై లైవ్ ప్రేమించాలి మనుషులు లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా సిగ్గుపడుతుంది మళ్ళా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పుడు దాకా చేసింది చాలు సరే టేక్ టైమ్ నీకెళ్ళినప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను మరి నేనే డెస్పరేట్ గా ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటాను అమ్మాయిలు మాట్లాడు అది కూడా నేను బ్లాంక్ యూనో లైక్ మాటలని బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనోటెడ్ స్టార్ట్ ఫీలింగ్ స్టార్ట్ స్టార్ట్ ఫీలింగ్ ఫీలింగ్ చేయాలని ఉంది అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర ఐరీ బోరింగ్ పర్సన్ వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థం అయిపోవాలి అండ్ ఐమ్ డీలింగ్ అ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు దాట్ అక్కడి నుంచి వస్తుంది దాన్ని అవగలిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ఇంక ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहते हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी में क्या चल रहा है कुछ तो बोलो तक आलोचना हांगा अम्म गुर्त ओकर लावी तोय पड़ तुम दाने क्या मुर्कड़ा నే నా మూర్ఖత్వం ఇప్పటికీ చెయ్యను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో దౌండ్ ద సిచ్యుయేషన్ ఎవ్రీథింగ్ కంబైన్ అండ్ దేర్ ఓన్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ థింగ్ విచ్ డి నాట్ స్టార్ట్ ఫ్రమ్ లవ్ అండ్ నాట్ ఎండ్ ఆన్ లవ్ విచ్స్టేక్ ఐ మేడ్ అండ్ యూ సెడ్ యు నెవర్ హ్యాడ్ లవ్ ఐ హోట్ స్టాప్ లవ్ ఇదేంటి కాదు ఇదేంటి నేను నీకు చెప్తుంది అర్థం కావట్లేదు ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్ చెప్తున్నాను ఈ నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కదా